Barabar Premistha Chandrahas హీరోగా, మేఘనా ముఖర్జీ హీరోయిన్ గా, సంపత్ రుద్ర డైరెక్షన్ లో, ఆర్ఆర్ ధ్రువన్ మ్యూజిక్ డైరెక్షన్ లో ఇటు టీజర్ అటు ట్రైలర్, మరీ ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో హీరో పాడినటువంటి పాట, దాని లిరిక్స్ ఏదైతేనేం గత వారం పదిహేను రోజులుగా ఈ సినిమా టాక్ ఆఫ్ సోషల్ మీడియాగానే నిలిచింది. మచ్ స్పెక్యులేషన్ మధ్య, మిక్స్డ్ టాక్ అండ్ రివ్యూస్ మధ్య సినిమా రిలీజ్ అయింది ఫిబ్రవరి ఆరవ తారీఖున. అంటే వ్యాలంటైన్ డే, వ్యాలంటైన్స్ మంత్ కానుకగా అనమాట. Valentine's Day February fourteenth, pre Valentine's డేకి ఈ సినిమా లవర్స్ అందరికీ కానుకగా రిలీజ్ అయింది. సరే, cinema first day first shows, couple of shows చూసిన తర్వాత, ఫస్ట్ డే చూసిన తర్వాత రివ్యూ ఎలా ఉంది ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇది రెండు వర్గాల మధ్య జరిగేటటువంటి కథట. ఇటు హీరో అటు హీరోయిన్ ఇద్దరు ఎవరికెవరు తీసిపోరు. అమాయకులుగా కనిపించినా ఒకానొక దశలో ఎవ్వరూ అమాయకులు గారు, అమ్మో ఔరా అనిపించేటటువంటి పాత్రలు, వాటి తీరుతెన్నులే. ఒక రూరల్ టచ్, కాస్త మాస్ టచ్, రీజనల్ గా దగ్గరగా ఉండడం కోసం ఆయా డైలాగ్స్, సీన్స్, అడల్ట్ సీన్స్, కొంచెం అనీజీగా అనిపించేటటువంటి సీన్స్ చాలానే ఉన్నాయి. అదే కాకుండా ఇది పిల్లలతో కలిసి చూసే సినిమా మాత్రం అస్సలు కాదు. ఒక సెన్సర్ బోర్డ్ కొన్ని సినిమాలకు కొన్ని సర్టిఫికెట్స్ ఇస్తూ ఉంటుంది. అది ఆలోచించుకుని, ఎందుకు పిల్లలు చూడలేరు కాబట్టి అది ఆలోచించుకుని పెద్దవాళ్లే ఈ సినిమాకి తీసుకెళ్ళాలి, ఈ సినిమాకి తీసుకెళ్ళకూడదు అని మనకి మనమే స్వీయ నిర్ణయాలు తీసుకొని ఆయా థియేటర్స్కి పిల్లల్ని చూపించాలి. If you are interested to watch romantic love story with lot of bold scenes, పెద్దవాళ్ళుగా మనల్ని మనం ఎవరు కంట్రోల్ చేయలేరు కాబట్టి మన డెసిషన్స్ మనం తీసుకోవడం it's okay. కానీ పిల్లలతో చూసే సినిమా అయితే కాదు. కథ, కథనం, ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్, కాసిని పాటలు, ఇవన్నీ అలా సాగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రెడిక్టబుల్గా అనిపిస్తుంది కదా, ఇంకొకసారి కొన్ని కొన్ని సర్ప్రైజెస్ కూడా ఉన్నాయి. అది హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్కి సంబంధించి కూడా. ఓవరాల్గా చూసుకుంటే టర్నింగ్ ఆన్ హెడ్స్ అంటారే, అంతటి హ్యాపీ ఎక్స్పీరియన్స్ సినిమా చూసిన వాళ్ళకి ఎక్కువ శాతం కలగలేదు. This is not a negative thing as such, but then కొన్ని వర్గాల ఆడియన్స్కి మాత్రం అంతగా అపీలింగ్గా అనిపించలేదు సినిమా. ఇక కాంట్రవర్సీ క్రియేట్ చేసినటువంటి పాట, ఈ పాట చూడాలి అనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూస్తేనే బెటర్. యాక్టింగ్ వైజ్, పాత్రల వైజ్ ఎవరి పాత్ర మేరకు వారు న్యాయం చేశారని చెప్పొచ్చు. కానీ కష్టపడి ఉంటే, ఎస్పెషల్లీ ఆ భాష యాస వాడతాం కదా, ఆ యాస వాడుతున్నప్పుడు డైలాగ్స్ పరంగా కూడా ఇంకొంచెం హోంవర్క్ చేసుంటే బాగుండేది అని అనిపించింది. ఏదేమైనా బరాబర్ ప్రేమిస్తా టైటిల్లో చాలా దమ్ముంది. యూత్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నమే ఈ title. But overall cinema it's up to viewers discretion. Thank you for watching. మీకు కనుక వీడియో సెన్సిబుల్గా అనిపిస్తే please do share and comment upon the video. Thank you.